ఒక గ్రామంలో దేవదత్తుడనే బ్రాహ్మణుడు తన భార్య పిల్లలతో జీవిస్తూ ఉండేవాడు. అయితే కొన్ని సంవత్సరాలుగా అతని కుటుంబము ఆర్థిక కష్టాల్లో చిక్కుకుంది. ఒకరోజు గ్రామంలోని నది తీరానికి దేవదత్తుడు వెళ్ళాడు. అక్కడ ఒక మహర్షి దేవదత్తుని చూసి అతని మనోస్థితిని గ్రహించి దేవదత్తునితో ఇలా అన్నాడు. నాయనా దేవదత్త, ఈ మాఘమాసం చాలా పవిత్రమైనది. ఈ మాసంలో నది స్నానం చేసి శివుణ్ణి ఆరాధిస్తే నీ కష్టాలు తొలగిపోతాయని చెప్పాడు. మహర్షి మాటలు గట్టిగా సంకల్పించుకున్న దేవదత్తుడు నిత్యం నది స్నానం చేసి ఓం నమః శివాయ అంటూ శివుణ్ణి ఆరాధిస్తూ ఉండేవాడు. రోజులు గడిచే కొద్దీ అతని ఆరోగ్యం మెరుగుపడింది. అలాగే వ్యాపారంలో బాగా కలిసొచ్చి కుటుంబం సంపన్నంగా జీవించసాగింది. మాఘమాసంలో నదీ స్నానం పరమ పవిత్రమైనది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.